అంటే నాగార్జున గారిని సపోర్ట్ గా పెట్టారు సినిమాలోని.
లేదు, సపోర్ట్ లో ఏం లేదు, ఇద్దరు హీరోలే అన్నాను, మళ్ళీ సపోర్ట్ అంటారు మీరు.
కాదు, నేను అన్న అదే పాయింట్.
బట్ ఇద్దరు both both have different character అంతే.
అంటే సినిమాకి స్ట్రెంగ్త్ రావడం కోసం నాగార్జున గారిని కూడా ఆ క్యారెక్టర్ క్రియేట్ చేసి అలాగే
క్రియేట్ ఏం లేదు సార్, ఆయన శేఖర్ గారు ఊహించుకోలేము నాగార్జున గారు తప్పితే అని బాగా రిక్వెస్ట్ చేసుకుని ఆయన ఒప్పించారు. ఆయన కూడా నచ్చింది బాగా. ఆయన he couldn't dream of anybody else other than Nagarjuna garu. He convinced him అది.
ఓకే, తర్వాత అసలు ముందు మీరు ధనుష్ డేట్స్ ఉన్నాయి కాబట్టి దీని మీద ఒక కథ రాయమని చెప్పి శేఖర్ కమ్ముల గారు.
లేదు, అట్లా ఏం లేదు. ఆయన కథ రాసేస్తారు, ఎవరు సూటబుల్ అని ఆలోచిస్తాడు. ఈయన ఈ యాక్టర్తో తీస్తే, ఈ హీరోతో తీస్తే బెటర్ అని ఆయన అంటాడు, ట్రై చేస్తాడు, చేసాడు అంతే. ధనుష్ కోసం అనే లేకపోతే నాగార్జున గారి కోసమే కాదు, క్యారెక్టర్ పట్టే తీస్తాడు ఆయన. ఆయన ఇంటర్వ్యూ చేయండి కదా, మండే వస్తున్నాడు కదా, ఆయన చెప్తాడు, శేఖర్ గారు చెప్తారు కదా, ఈ క్వశ్చన్స్ డైరెక్టర్ క్వశ్చన్స్ మీరు అడిగేది, మీరు ప్రొడ్యూసర్కి అడుగుతున్నారు, అది డైరెక్టర్ ఆన్సర్ ఇవ్వాలి, మేము కాదు కదా.
కాదు సార్, డైరెక్టర్ని అడిగేది డైరెక్టర్ని అడుగుతారు.
ఈ క్వశ్చన్ అయింది, మాది కాదు ఇది.
ఎందుకు కాదు మీది? డబ్బులు ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చి పెట్టి నాది కాదంటారు ఏంటి సార్ మీరు?
డబ్బులు ఏమిటిది సార్?
అదే అడ్వాన్స్ ఇచ్చేది ఎక్కడ? మీరు కదా ప్రొడ్యూసర్ కదా ఇచ్చేది.
Hundred percent, but that he'll answer it better way I'm saying.
Why why we have chosen Nagarjuna అనేది ఇలా answer better.
They will tell properly no sir, we can't tell all this.
అదే
ఆయనే మాతో తక్కువ మాట్లాడతాడు శేఖర్, ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడతాడు. మాకు ఎక్కువ ఏమెరక ఉంటుంది, ఆయనతో మీరు మాట్లాడితే ఆయన కరెక్ట్ గా చెప్తాడు మీకు.
అంటే మీరు ఎంత స్ట్రెస్ లోపలున్నా లేకపోతే ఎంత ఇబ్బంది పడినా కూడా ఈ సినిమాని ఛాలెంజ్ గా తీసుకుని ఈ సినిమా
స్ట్రెస్ స్ట్రెస్ ఉండదు, ఓన్లీ వర్క్ స్ట్రెస్ ఉంటుంది. ఎవరు నార్మల్ స్ట్రెస్ ఉండదు నాకు. నేను స్ట్రెస్ ఇస్తాను, తీసుకోను, ప్రాబ్లం అది.
స్ట్రెస్ ఇస్తారు,
ఇస్తాను ఎవరికైనా, నేను తీసుకోను. Only stress is the work, time మీద వేయాలి, అందరితో పైసలు డెలివరీ
అంటే మరి మీరు మీరు స్ట్రెస్ ఇచ్చే మనిషి అయితే డైరెక్టర్ మీద స్ట్రెస్ పెట్టుకో పెట్టి
అంటే అట్లా చెప్పలేను. నాకు ఎవరైనా తప్పు చేస్తే ఆయనకి తప్పు చేయాలి, కానీ అందరికి ఇట్లా స్ట్రెస్ ఇవ్వము.
ఓకే,
మాకు ఎవరైనా ఇస్తే వాడికి ఇష్టం.
ఓకే, అంటే ఇప్పుడు ఇంకా ఈ సినిమా తర్వాత ఈ రేంజ్ ఫిల్మ్స్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఇది బాగా ఆడాలే, ఆడుతుంది. మా ఫాదర్ ఉన్నారు, మీ వెల్ విషింగ్ వెల్ విషర్స్ మీ లేక ఉన్నారు. You are also part of the family and you know me from so many years. Definitely ఇది ఆడుతుంది, ఆడితే ఇంకోటి చేస్తాం, ఆడలేదు అనుకోండి చేయము, అంతే.
అంతే, ఆడకపోతే చేయరా మరి?
ఈ గింత పెద్ద చేయము, మీడియం చేస్తాం.
అవును, మరి ఆయన ఎస్కేఎన్ కూడా మొన్న అసలు కొత్త పిక్చర్లు కొత్త సబ్జెక్టులు ఏమి తీసుకోవట్లేదు అని చెప్తున్నాడు. ఓ పక్కనేమో బన్నీవాస్ గారు మొన్న ట్వీట్ చేశాడు, హీరోలు రెండేసేళ్ళు, మూడేసేళ్ళు, నాలుగేసేళ్ళు ఒక్కొక్క సినిమా చేస్తుంటే ఇంకా థియేటర్ల నుంచి వచ్చేది ఏముండదు, ఆ ఫార్టీ త్రీ పర్సెంట్ లేకపోతే ఇప్పుడు మీ నీకో పావలా నాకో పావలా అని లెక్కలు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి హీరోల మీద ఒక ట్వీట్ చేశారు.
వాళ్ళు వాళ్ళు ఏం చేశారు నాకు ఐడియా లేదు sir.
అంటే మీరు ఒక senior ఒక సీనియర్ ఇండస్ట్రీలో ఒక సీనియర్ పర్సన్ గా, ఒక ప్రొడ్యూసర్ గా, ఒక ఎగ్జిబ్యూటర్ గా, ఎందుకంటే ఆ Problems అన్ని మీరు
I don't want to comment on sir. టోటల్ ఇండస్ట్రీ చేంజ్ అవుతుందండి. ఒక మొత్తం చేంజ్ అయినప్పుడు there will be many changes. We can't predict anything. All depends on our time. I'm telling you now how we cope up with the industry. కొన్ని మనుషులు కోపప్ అవుతారు, కొన్ని మన్- మనుషులు వదిలేస్తారు. రేపు ఏమవుతుంది మీరు చెప్పగలరా? ఈ వన్ మినిట్ తర్వాత ఏమవుతుంది? మీరు ఫ్యూచర్ది ఆడుతున్నారు, దానికి ఎట్లా చెప్తాం? రేపు నాకు ఎవరో పెద్ద హీరో కాల్ షీట్ ఇస్తారు, నేను తీస్తాను, మీరు మళ్ళీ వచ్చి ఆడతారు, ఏం సార్ ఇది తీస్తున్నారు మీరు తీయని అన్నారు. ఏం చెప్పలేం. What written in our destiny nobody knows. We will have thousand plans. Will they succeed? Will they happen? They won't happen. Some will happen, some won't happen. All is destiny sir.
అది ఓకే, అది అందరూ ఒప్పుకునేదే సార్. దానిలో మీరు కొత్తగా మీరు Sunil Narang గారు కొత్తగా చెప్పే పాయింట్ కాదు, తరతరాలుగా అందరూ చెప్తున్న పాయింట్ అది.
అంతే, అది మన చేతిలో ఏం లేదు. మాకు ఒకటే కోరిక ఉంది, మంచి థియేటర్లు కట్టాలి, ఈ బిజినెస్ ఫ్లరిష్ అవ్వాలి. డెఫినెట్లీ మేము కూడా పెద్ద సినిమాలు చేయాలి, బట్ ఏదో రష్ చేసి ఊరికి చేయాలని ఏం ఉద్దేశం లేదు.
అదేలేండి. విశ్వప్రసాద్ గారు పీపుల్స్ మీడియా ఆయన ఫాస్టెస్ట్ హండ్రెడ్ చేయాలని
మాకేం లేదు అట్లా. మాకు నచ్చితే, మాకు కుదిరితే చేస్తాం.
ఓకే.
ఇది హిట్ అయితే నెక్స్ట్ చేస్తాం, ఇది ఫ్లాప్ అయితే చేయం, ఇది యావరేజ్ అయితే ఇట్లా చేస్తాం. ఇది హిట్ అయితే కొంచెం ఫాస్ట్ అవుతారు, కొంచెం యావరేజ్ అయితే స్లో అవుతారు. ఏముంది?
ఇంకొక ఇంకొక important before we conclude the session, Sunil Narang గారు, రామ్మోహన్ గారు అన్నవాళ్ళు ఇన్నాళ్ళు బట్టి సినిమా ఇండస్ట్రీలో ఉండి ఆ, అన్ని రకాలుగా అంటే ఆ వ్యాపారంలో ఉండే మెలకువలన్నీ తెలిసి దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వచ్చు, దీన్ని ఎట్లాగా కనెక్ట్ చేయొచ్చు, ఇన్ని తెలిసి కూడా ఒక కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేసే ఒక ఒక ప్లాట్ఫామ్ కానీ, లేకపోతే ఒక కొత్త కైండ్ ఆఫ్ కంటెంట్ని, ఇప్పుడు మంజుమల్ బాయ్స్ వచ్చింది, వచ్చిన తర్వాత మనం చప్పట్లు కొడతాం.
Hmm.
ఇక్కడ సత్యం సుందరం ఓటీటీలో బ్రహ్మాండంగా ఆడుతుంది, అప్పుడు మనం చప్పట్లు కొడతాం.
ఆ డైరెక్టర్తో సినిమా ఉంది మాకు.
అది ఆ డైరెక్టర్. బట్ సేమ్ కథ చెప్పగలిగే వాడు ఎవడైనా ఉంటే ఇక్కడ అలాంటి కథలు మీరు ఎంకరేజ్ చేసి ఒక న్యూ వేవ్ స్టోరీ టెల్లింగ్
చేయాలి సార్. ఇప్పుడు మా పాప చేస్తుంది కదా, రామారావు గారు పాప రానా గారు కలిసి ప్రేమ అంటే అని నెక్స్ట్ సినిమా చేస్తున్నారు కదా దర్శి గారు.
We have done already sir.
New Director.
Newcomers రెండు మూడు చేసినాము. Yes, we might not be successful in that, కానీ we're trying somewhere wherever we felt interesting, we tried. It's not easy to make films with Market market and also know the exactly కదా.
Not it is market.
అంత ఈజీ కాదు, but definitely we we have already tried.
అంటే మిమ్మల్ని ఎందుకు అడగడం అంటే మీకు అంత ఎంపైర్ అంతా మీ చేతిలో ఉంది, థియేటర్స్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్.
థియేటర్స్ కి ప్రొడక్షన్ కి ఏం సంబంధం సార్?
అంటే కాదు, you can very easily, you need not beg somebody else ఒక సినిమా రిలీజ్ చేయాలంటే.
సార్, ఇవాళ రేపు రిలీజ్ చేయడం అందరు బెగ్ లేదు, ఏం లేదు, అన్ని థియేటర్లు ఖాళీ ఉన్నాయి సార్. అసలు ఎందుకు ఆ టాపిక్? ఇవన్నీ topic six years seven years back, ఇప్పుడు లేవు. అప్పుడు ఫ్లో ఉంటే, ఇప్పుడు ఫ్లో లేదు, థియేటర్సే ఖాళీ ఉన్నాయి. అది పెద్ద పాయింట్ లేదు, థియేటర్స్ ఉంటే సినిమా తీయాలని ఈజీ అవుతుంది.
అది ప్రాక్టికల్ ప్రాబ్లమే కదా సార్?
ఏం లేదు సార్.
ఇప్పుడు థియేటర్లు ఖాళీ అయిపోతున్నాయి.
మీరు- రే- రే- రేపు ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఫోర్త్ కి లెవెన్త్ రేపు ట్వంటీ కి సినిమా తీసుకోరండి, నేను ఇస్తాను థియేటర్లు. ఏముంది?
థియేటర్లు అన్ని ఖాళీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి it's really Some times ఏదో ఫ- ఏదో మన
ఖాళీ ఉన్నాయి అసలు అంత లేదు scene. ఆ టాపిక్ పాత టాపిక్ అయిపోయింది sir. I don't know why it's continuing.
ఏది?
ఈ థియేటర్లు ఇయర్ చిన్న సినిమా.
That's nothing.
ఆ, పాత
అలాగలేదు, ఇప్పుడు థియేటర్లే అక్కర్లేదు. ఇప్పుడు ఓటీటీలో వచ్చిన తర్వాత if they can really people can impress చేస్తే Sunil Narang గారు వద్దు, సురేష్ బాబు వద్దు, దిల్ రాజు వద్దు, అల్లు అరవింద్ వద్దు, ఎవరు
అంతే. మేమే పోయి సినిమా బాగుంటే లైన్ లో నిలబడి వేస్తాం, ఏముంది?
అదేలేండి. హౌఎవర్ మీ కుబేర సినిమా మిమ్మల్ని మరింత పెద్ద కుబేరుల్ని చేయాలని, ఓవర్ సైజ్ కుబేరుల్ని చేయాలని ఆ, కోరుకుంటూ wish you all the very best అండి.
Please.
Thank you, thank you.
Thank you so much. ఇది ఈ ఇద్దరు ప్రముఖ నిర్మాతల తాలూకా ప్రయాణం కుబేర సినిమాతో. దీని వెనకాతలు ఉన్న సాధక బాధకాలు ఎన్నో ఉన్నప్పటికీ ఆయన చక్కగా కన్న తల్లిలాగా అన్నింటినీ కడుపులో దాచుకుని ఎంత చెప్పాలో అంతే చెప్పి ఈ ఇంటర్వ్యూని ముగించినందుకు మీ అందరి తరఫున Sunil Narang గారికి thanks చెప్తూ రామ్మోహన్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Watch and enjoy. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.